Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా ఛానల్లో వచ్చే ఫ్లాట్ వివరములు, పొలాలు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఎప్పటికప్పుడు రేట్ల వివరములు తెలుసుకోవాలనుకుంటే, గుంటూరు, విజయవాడ మధ్యన ప్రాపర్టీస్ వాటికి సంబంధించిన వివరాలు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి, మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి కొప్పురావూరు ఊరు ఎంట్రన్స్లో ఉన్నామండి. మనకి ఈ లొకేషన్లో 100 గజాలు, 150 గజాలు, అదేవిధంగా 140 గజాలు ఏరియాలో మనకి ఓపెన్ ప్లాట్లు అమ్మకానికి ఉన్నవి. ఇక్కడ వచ్చేసరికి గజం మనకి 8,000 రూపాయల నుంచి 9,000, 10,000, 15,000, 12,000 అలాగా సేల్కి రావడం జరిగింది. ఈ లొకేషన్ కనబడుతున్న వచ్చేసరికి మీకు ఐజీఎం రెయింట్రీ పార్కు, కొప్పురావూరు అండర్ పాస్కి మనకి కొంచెం నియర్గా, కొంచెం ఊళ్ళోకి వచ్చే రోడ్లోకి వస్తే ఆ సరౌండింగ్స్లో హైవేకి ఎగ్జాక్ట్లీ నియర్గా ఉంటుంది, ఒక 700 మీటర్లు, 1 కిలోమీటర్లు. అదేవిధంగా మనకి హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి కిలోమీటర్లో వివేకానంద అని వుడా అప్రూవల్ వెంచర్ ఉందండి. వుడా అప్రూవల్ వెంచర్లో మనకి 250 గజాలు, 200 గజాలు ఓపెన్ ప్లాట్స్ వుడా అప్రూవల్లో ఓపెన్ ప్లాట్స్ సేల్కి రావడం జరిగింది. మనకి ఈ ఏరియా నుంచి అప్రోచ్ రోడ్డు, ఈ సరౌండింగ్స్లో అప్రూవల్ ప్లాట్లు ఉన్నాయి. గజం 12,000 నుంచి 13,000, 15,000 వరకు వుడా అప్రూవల్ ప్లాట్లు ఉన్నాయి. నాన్ అప్రూవల్ 8,000 నుంచి 10,000, 12,000 వరకు ఉన్నాయి. కొప్పురావూరు ఏరియాలో మీరు పొలాలు, open plots, VUDA approval plots, apartment flats మనకు కొప్పురావూరు ఊరు ఎంట్రన్స్లో రైల్వే అండర్ పాస్ నియర్లో, అంటే అండర్ పాస్ ఎక్కగానే మనకు ఊళ్ళోకి వెళ్ళే ఏరియా అండి. ఈ ఏరియాలో మనకి హైవేకి దగ్గరలో కూడా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. మీరు ఈ సరౌండింగ్స్లో కొప్పురావూరు ఏరియాలో ఫ్లాట్స్ మీరు కొనదలుచుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా గుంటూరు, విజయవాడ రాజధాని ఏరియాలో, మంగళగిరి సరౌండింగ్స్లో, అదే కొప్పురావూరు, కంతేరు, నంబూరు ఈ ఏరియాలో మీరు ఫ్లాట్స్ కొనదలుచుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ ఏరియాలో, ఈ సరౌండింగ్స్లో గజం 8,000 రూపాయల నుంచి ఓపెన్ ప్లాట్స్ సేల్కు రావడం జరిగింది. మీ ప్రాపర్టీస్, మీ పొలాలు మీరు అమ్మదలిచిన, మీరు కొనదలిచిన, మా యూట్యూబ్ ఛానల్లో మీరు యాడ్స్ ఇవ్వాలనుకున్నా సరే మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మరింత సమాచారం కోసం ఈ ఏరియాలో ఫ్లాట్స్ మీరు కొనదలిచి అమ్మదలిచిన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు రేట్లు వివరములు, వాటికి సంబంధించిన సమాచారం కోసం మమ్మల్ని సంప్రదించండి. మీరు కలిస్తే ప్రతి ఫ్లాట్ మీకు సైట్ విజిట్ చేసి చూపించడం జరుగుతుంది. Thank you, thank you very much.